Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ దేనికి సంబంధించిందంటే జిపిఓ ఉద్యోగానికి సంబంధించి ప్రభుత్వం మళ్ళీ ఎగ్జామ్ను నిర్వహించబోతుంది. అయితే ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భాగంగా ఎగ్జామ్ నిర్వహించలేదండి. గతంలో ఎవరైతే విఆర్ఓలు విఆర్ఏలుగా పనిచేస్తున్నారో వారికి మరొక అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుంది. అది ఏ విధంగా అంటే గతంలో మొదటిసారిగా జిపిఓ ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్ను నిర్వహించడం జరిగింది. అయితే అందులో చాలామంది కూడా క్వాలిఫై కాలేకపోవడం జరిగింది. దీంతో అదేవిధంగా చాలామంది కూడా ఈ యొక్క ఎగ్జామ్కి అంటే ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించి అప్లై కూడా చేసుకోలేదు. కాబట్టి గతంలో ఎగ్జామ్ రాయని వారికి, అదేవిధంగా గతంలో ఎగ్జామ్ రాసినా కూడా క్వాలిఫై కాని అటువంటి విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ఈ యొక్క ఎగ్ వీరికి సంబంధించి అంటే ఈ యొక్క జిపిఓ ఎగ్జామ్ అనేది ఇరవై ఏడు జులైన నిర్వహించబోతుంది. ఇందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి జిపిఓ ఉద్యోగ పత్రాలు అనేవి అందించబోతుంది ప్రభుత్వం అండి. మొత్తంగా జిపిఓ ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఉండగా తొలి విడతగా మూడు వేల ఐదు వందల యాభై మంది ఈ యొక్క జిపిఓ ఉద్యోగానికి అర్హత సాధించడం జరిగింది. ఇక పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాల నుంచి మూడు వేల ఐదు వందల యాభై మందిని గనక జీపీఓలుగా నియమిస్తే ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు అనేవి ఖాళీగా ఉండడం జరిగాయి. అయితే వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ రూపంలో భర్తీ చేస్తారని నిరా నిరుద్యోగులు చాలా వరకు కూడా ఆశగా ఎదురు చూడడం జరిగింది. కానీ వారికి ఆశలకి నిరాశ ఎదురైందండి. ఎందుకంటే ఈ యొక్క ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులను కూడా ఈ ఇప్పుడు ప్రస్తుతం అయితే విఆర్ఓ విఆర్ఏలకు ఈ యొక్క పోస్టులకు అర్హత అంటే మళ్ళీ ఎగ్జామ్ను అయితే ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఇందులో ఎంతమంది క్వాలిఫై అవుతారు? అయితే జూలై ఇరవై ఏడవ తేదీన నిర్వహించబోయేటువంటి ఎగ్జామ్లో ఎంతమంది క్వాలిఫై అవుతారో వారిని భర్తీ చేయగా మిగిలినటువంటి పోస్టులనైనా నిరుద్యోగులతో భర్తీ చేస్తారా అనేది వేచి చూడాల్సినటువంటి తరుణంగా ఉండడం జరిగింది. ఇప్పుడు ఏడు వేల నాలుగు వందల ఉద్యోగాలకి మళ్ళీ ఈ యొక్క జిపిఓ పరీక్షనైతే పెట్టడం జరుగుతుంది. అయితే ఇందులో కూడా ఎంతమంది క్వాలిఫై అవుతారో వారిని కాకుండా మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఖాళీగా ఏర్పడతాయో మిగతా వాటినైనా నిరుద్యోగులతో భర్తీ చేసుకుంటే చాలామంది నిరుద్యోగుల యొక్క భవిష్యత్ అనేది మారబోతుంది. Thank you.